హాయ్ ఫ్రెండ్స్, మట్టికాయలు పచ్చిమిరపకాయలతోటి కారం చేసుకునే విధానం చూపిస్తాను. దీన్ని గోకరకాయ అంటారు, మట్టికాయలు కూడా అంటారండి. ఆ విధంగా మా గోకరకాయ అనేది ఫస్ట్ కడిగేసుకోవాలి. 2-3 సార్లు మంచిగా కడిగేసుకొని వడేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మట్టికాయలు అనేది మనం రోట్లో కచ్చా పచ్చగా అనేది దంచేసుకోవాలి. నేను స్టీల్ రోట్లో వేసేసి కచ్చా పచ్చగా దంచేస్తున్నాను. ఫస్ట్ గోకరకాయను వేసి దంచుకుంటున్నాను. మీకు వీలు ఉంటే కనుక మామూలు రోట్లో అయినా వేసి కచ్చా పచ్చగా దంచుకొని కారం చేసుకుంటే కనుక టేస్ట్ అనేది మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆ విధంగా ఫస్ట్ అనేది నేను గోకరకాయ దంచేసి ఒక ప్యాన్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం గోకరకాయ ఏ విధంగా కచ్చాపచ్చగా దంచుకున్నాము, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా అదే విధంగా కచ్చాపచ్చగా అనేది దంచేసుకోవాలి. మిక్సీలో వేస్తే కనుక మెత్తగా అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఈ విధంగా రోట్లో దంచి వేసుకుంటే మంచిగా అనేది మనకు రుచి అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కచ్చాపచ్చగా దంచేసి వేసేస్తున్నాను. ఆ విధంగా మనం మొత్తం అంతా పచ్చిమిరపకాయలు గోకరకాయ మొత్తం అంతా దంచేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు గోకరకాయ మొత్తం అంతా కచ్చాపచ్చగా దంచేసి ప్యాన్లో వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి 2 ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నట్టు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా నలిపేసి గోకరకాయ ఉల్లిపాయ ముక్కలు కారం అంతా పచ్చికారం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ వెలిగించేసి దాని మీద 2 గ్లాసులు వాటర్ అనేది పోసేసుకోవాలి. బాగా మంచిగా ఉడకాలి కాబట్టి నసురు అంతా వాసన పచ్చి స్మెల్ అంతా పోయేటట్టు మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి. కారం అనేది గోకరకాయ మొత్తం అంతా ఉడికేటట్టు 2 గ్లాసులు వాటర్ వేసేసి ఆ విధంగా ఫస్ట్ మనం ఆ విధంగా ఉడకబెట్టుకుంటే కనుక గోకరకాయ కారం అనేది మనకు పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది. ఇప్పుడు పొంగ అనేది పట్టింది చూడండి. ఆ విధంగా పట్టినప్పుడు మొత్తం అంతా కలబెట్టుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు అనేది వేసేయాలి.
గుడ్ ఈవినింగ్ సార్, నమస్కారాలు.
కొంచెం కల్లుప్పు వేసేసి ఒక ప్లేట్ కానీ ఒక దవరా కానీ వేసేసుకోవాలి.
నమస్కారం సార్. మన జనసుధా సార్ గారు కాల్ చేసినట్టుంది చేస్తుంది.
నేను ఒక దవరా వేసేసాను. ఇప్పుడు వాటర్ అనేది చూడండి, వాటర్లో బాగా మంచిగా కారం అనేది ఉడికిపోతుంది.
వచ్చారు. నమస్కారం గురుగారు. ఆ, సార్ గురుగారు కాల్.
ఆ విధంగా మంచిగా స్మెల్ అంతా పచ్చివాసన అంతా పోయేటట్టు మనం ఫస్ట్ అనేది అట్లా ఆ విధంగా ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడు కొంచెం కల్లుప్పు అనేది వేసేస్తున్నాను. అవి గోకరకాయ అనేది కొంచెం బాగా పసురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా మనం ఈ విధంగా మనం వాటర్లో మంచిగా ఉడకబెట్టుకుంటే కనుక కారం అనేది టేస్ట్ మంచిగా అనిపిస్తుంది.
<laughs> మూసేయలేదు.
చూడండి, ఆ విధంగా ప్లేట్ తీసేసిన తర్వాత వాటర్ అనేది కొన్ని కొన్ని ఎగిరిపోయి మిరిపోతూ వస్తున్నాయి.
ఆయన మాట్లాడు గురువుగారు.
ఆ పొజిషన్లో ఉన్నప్పుడు ప్లేటు పసుపు ఒక స్పూన్ పసుపు అనేది వేసేసుకుంటున్నాను.
వస్తుంటాడు, పోతుంటాడు. ఆ, అవును.
పసుపు అన్నీ కలిసేటట్టు ఆ విధంగా మనం మట్టికాయ కారం అనేది గోగరకాయ కారం కూడా అంటారు, మట్టికాయ కారం కూడా అంటారు.
ఏమో సార్, సత్యనారాయణ సత్యనారాయణ సార్ ఏందో కట్టుబెట్టాడు.
ఇది ఎక్కువ రాయలసీమ కల్లా అయితే కనుక మట్టికాయ అని పిలుస్తారు. ఇక్కడ తెలంగాణలో వచ్చేసి గోగరకాయ అని పిలుస్తారు. ఆ విధంగా మంచిగా ఎంత మంచిగా అనేది ఉడకబెట్టుకుంటే అంత మంచిగా అనేది గోకరకాయ కారం అనేది రెడీ అవుతుంది.
నీరుగా ఈడ గురుగారు, పొయ్యి మీద పెడితే నీరు అవుతుంది.
ఇప్పుడు మంచిగా ఉడికేటప్పుడు 2-3 స్పూన్లు ఆయిల్ అనేది వేసేసుకుంటున్నాను.
కట్టు మళ్ళీ చెప్తా అన్నాడు.
ఆ విధంగా ఉడికేటప్పుడు ఆయిల్ వేసేసుకుంటే కనుక మంచిగా మనకు కారం అనేది టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఆ నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయి ఆయిల్ అనేది దగ్గరకు వచ్చినప్పుడు మనం కరెక్ట్గా మనకు గోకరకాయ కారం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
అవును. గట్టిపడింది గురుగారు. అవునా? ఆ,
బాగా వాటర్ అనేది మంచిగా ఇమిరిపోవాలి.
ఆ.
ఈ విధంగా చేసుకుంటే కానీ వేడి వేడి అన్నంలో కానీ, రాగి సంగట్లకు కానీ,
ఏమో గట్టిపడినట్టుంటే గట్టిపడిందేమో అనుకున్నా గురుగారు.
చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ మంచిగా ఉంటుంది గోకరకాయ కారం అనేది. మనం కాయలు అనేది కొంచెం కచ్చాపచ్చాగా దంచుతాం కాబట్టి మంచిగా రుచి బాగా వస్తుంది.
ఆ, ఆ,
ఇప్పుడు వాటర్ కొన్ని పెట్టుకేసి అట్లే కారం అనేది చేసుకుంటే కనుక మంచిగా అనిపించదు.
ఆ, అవును.
ఆ వాటర్ అనేది మొత్తం అంతా లేకుండా మంచిగా దగ్గరకు అనేది రావాలి.
ఇది మన పేటలోపు కరుగుతుందా గురుగారు?
మంచిగా దాంట్లోనే గోకరకాయ అనేది బాగా మెత్తగా బాగా ఉడికిపోతుంది.
సౌటుప్పు కరుగుతుందా?
ఆ విధంగా మంచిగా వేగిపోతుంది, టేస్ట్ అనేది మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకునేటప్పుడు కొంచెం హైలోనే పెట్టి చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి.
ఆ,
నీళ్ళన్నీ ఊరిపోయి దగ్గరకు వచ్చేటప్పుడు సిమ్లేకలా తిప్పుకుంటే సరిపోతుంది.
ఆ,
ఇంకా కొంచెం ఆయిల్ కావాలన్నా కానీ వేసేసుకోవచ్చు. నేను 3-4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను.
ఆ.
ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ అనేది వేస్తున్నాను.
మోక్షం కలిపితే కరుగుతుందా గురుగారు?
ఆ విధంగా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వాటర్ అనేది అన్నీ మిరిపోయి వచ్చాయి చూడండి.
ఆ! ఆ!
దీన్ని పప్పు అయినా చేసుకోవచ్చు, గోకరకాయతోటి ఫ్రై అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా కారమైనా చేసుకోవచ్చు.
ఆ!
కొంచెం గరం మసాలా అనేది వేసేస్తున్నాను.
ఆ! అవునా?
గోకరకాయ ఫ్రై అనేది పెట్టాను.
ఆ!
ఇప్పుడు గోకరకాయ కారం అనేది పెడుతున్నాను.
అవును.
గోకరకాయ ఫ్రై పప్పు కూడా పెట్టాను.
ఆ!
నా
అవును.
వీడియోస్లో కింద వీడియోస్లో ఉంటాయి చూడండి.
ఆ!
గోకరకాయ ఫ్రై కానీ పప్పు కానీ. ఇప్పుడు గోకరకాయ కారం అనేది చూపిస్తున్నాను ఏ విధంగా చేసుకోవాలను.
ఆ!
మనకు సరిపోకుంటే కనుక కొంచెం సాల్ట్ అయినా చూసి వేసేసుకోవచ్చు.
ఆ! అవును.
ఇప్పుడు వాటర్ అనేది మొత్తం అంతా ఇమిరిపోయాయి చూడండి. ఆ విధంగా మనం గోకరకాయ కారం అనేది చేసేసుకోవాలి.
ఆ! ఆ!
మొత్తం అంతా ఆయిల్ అంతా వాటర్ అంతా వెళ్ళిపోయింది చూడండి. ఇప్పుడు ఆయిల్ మాత్రమే అట్లా ఆ విధంగా వచ్చినప్పుడు మనకు పర్ఫెక్ట్ గోకరకాయ కారం అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
ఆ! ఆ! అవును.
ఆ విధంగా అనేది బాగా దగ్గరకు వచ్చేటట్టు మనం బాగా మంచిగా ఏం చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
ఆ! కళల్లో వస్తుంటాయి. మనం దాని గురించి ఆలోచన చేసి పనుకుంటే.
ఈ విధంగా చేసుకొని మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
ఆ! అవునవును.
చూడండి, నీళ్ళన్నీ వాటర్ బాగా ఎమిరిపోయి బాగా మనకు కర్రీ అనేది కారం అనేది బాగా మంచిగా దగ్గరకు వచ్చేసింది చూడండి.
ఆ! ఆ!
గోకరకాయ కారం, గోకరకాయ పచ్చిమిర్చి కారం రెడీ అండి.
ఆ!
నా వీడియో నచ్చినట్టయితే కానీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
ఆలోచిస్తుందంటే అల్యూమినియమా గురుగారు?
బాయ్ అండి.